హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు cauliflower pakodi, cauliflower pakoda, cauliflower 65 ఏదైనా పేరేదైనా కూడా రెసిపీ అయితే ఇదే అనమాట. చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. తెలియని వాళ్ళైతే తప్పకుండా కాలీఫ్లవర్తో ఒక్కసారైనా ఇలా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్గా చేసి పెట్టవచ్చు. లేదంటే ఇంట్లో పప్పుచారు, రసం, పప్పులు, సాంబార్ ఇలా ఆకుకూర పప్పులు ఏవైనా చేసినప్పుడు కూడా సైడ్ డిష్గా కనుక ఇలా చేశారంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. అయితే తయారీ విధానం ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను ఒక్క కాలీఫ్లవర్ తీసుకున్నానండి. ఇది హాఫ్ కేజీ వరకు ఉండొచ్చు. దీన్ని మంచిగా వాష్ చేసుకొని ఇలా ఒక గిన్నె నిండా నీళ్లు తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పుని యాడ్ చేసుకొని ఈ కాలీఫ్లవర్నంతా ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అయితే జాగ్రత్తగా చూసుకుంటూ కట్ చేసుకోవాలండి, పురుగులు బాగా ఉంటాయి కాలీఫ్లవర్లో. అందుకని చూసుకుంటూ ఇలా మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఇలా పువ్వులు పువ్వులుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి ఒక 20 మినిట్స్ పాటు అలా వదిలేసేయాలండి. ఉప్పు నీళ్ళల్లో ఈ కాలీఫ్లవర్ని వేయడం వల్ల అవి ఫ్రెష్గా అవుతాయి, అలాగే చాలా క్రంచీగా క్రిస్పీగా కూడా అవుతాయండి, మంచిగా గట్టిగా అవుతాయి అన్నమాట ముక్కలన్నీ. అలా ఉంచిన తర్వాత ఒక 20 మినిట్స్ తర్వాత ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక 3 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని అందులోకే 1 టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా కూడా ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి ఈ కాలీఫ్లవర్ ముక్కలను యాడ్ చేసుకోవాలి. వాటర్లోంచి తీసుకుంటూ ఇందులోకి వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి వీటి ముక్కలను ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ అవ్వనివ్వాలండి, మంచిగా ఉడకనివ్వాలన్నమాట. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా ముక్కలన్నీ కూడా ఒక 50% వరకు కుక్ అయ్యేటట్టు చూసుకోవాలండి. మరీ ఎక్కువగా మెత్తగా అవ్వకూడదు, అలానే హార్డ్గా కూడా ఉండొద్దు. కొంచెం ఇలా మనం నొక్కి చూస్తే విరగాలన్నమాట ముక్క, అలా అయితే సరిపోతుంది. 50 to 60% వరకు కుక్ అయ్యేటట్టుగా ఉడికించుకొని ఇంకా తీసుకొని స్ట్రైనర్లో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వీటిలో ఏదన్నా పురుగు కానివ్వండి, డస్ట్ కానివ్వండి, ఏవైనా జెమ్స్ ఏవి ఉన్నా కూడా వెళ్ళిపోతాయి మంచిగా పసుపు ఉప్పు నీళ్ళల్లో ఇలా ఉడికించుకోవడం వల్ల. అలాగే మనకు ముక్కలు కూడా ఒక హాఫ్ వరకు కుక్ అయ్యాయంటే మనము ఫ్రై చేసుకున్నప్పుడు కూడా తొందరగా ఫ్రై అయిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మనకు కాలిఫ్లవర్ పకోడీ అనేది మంచిగా క్రిస్పీగా వస్తుంది. చూడండి, ఇలా నొక్కితే మనకు విరిగిపోవాలన్నమాట ముక్క.
ఇలా అనగానే ఇలా విరిగేట్టుగా ఉండేటట్టుగా ఉడికించుకొని వీటన్నిటిని ఒక స్ట్రైనర్లోకి వేసుకోవాలి. వేసుకొని నీళ్ళన్నీ కూడా డ్రైన్ అయ్యే వరకు మంచిగా ఉంచుకుని ఇంకా తర్వాత ఈ మసాలా కోసం పిండ్లు అయితే వేసుకుందామండి. కార్న్ఫ్లోర్, మైదా, అలాగే బియ్యపిండి ఈ మూడు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 3 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకున్నాను, అలాగే మైదా వేసుకున్నాను. ఒక పెద్ద బౌల్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, 3 టేబుల్ స్పూన్ల మైదా, అలాగే 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా మంచి క్రిస్పీగా రావడానికి బియ్య పిండిని కూడా వేసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, అలాగే 3 టేబుల్ స్పూన్స్ మైదా, 2 టేబుల్ స్పూన్స్ బియ్య పిండి వేసుకున్న తర్వాత 2 టీ స్పూన్స్ కారం వేస్తున్నాను. మీరు ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. 2 టీ స్పూన్స్ కారం, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోండి. అలాగే గరం మసాలా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇంకా మీ దగ్గర చికెన్ మసాలా కనుక ఉన్నట్లయితే అది కూడా ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. మంచి మసాలా ఫ్లేవర్తో ఉంటాయి పకోడీ అనేవి. అలాగే మిరియాల పొడి కూడా వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పొడి, బ్లాక్ పెప్పర్ పొడి కూడా యాడ్ చేసుకొని ఇంక ఈ పొడులన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫస్ట్ అన్నీ మనము పొడి పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాం కాబట్టి ఈ పొడులన్నీ కూడా మంచిగా కలిసేలాగా చేయితోటి బాగా కలిపేసుకోవాలి. కారం, ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనము ఉడికించుకునేటప్పుడు పసుపు వేసాం కాబట్టి కొంచెం పసుపు వేసుకోండి. అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, పెప్పర్ పొడి ఉంటే చికెన్ మసాలా వేసుకోండి. ఇవన్నీ పొడులు వేసుకొని ఇలా అంతా కూడా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల మనకు పకోడీ ఫ్రై అయ్యేటప్పుడు ఆయిల్ ఏమీ పీల్చుకోదండి. అలాగే మనకు పిండి కూడా ముక్కకి మంచిగా పట్టుకుంటుందన్నమాట. కాలీఫ్లవర్ ముక్కలకి పిండి బాగా పట్టుకుంటుంది, క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని అంతా బాగా కలుపుకొని పిండిలా మనం ముద్దలాగా ఇలా అంటుంటే గట్టిగా అవ్వాలన్నమాట. తర్వాత ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు స్కిప్ చేయొద్దు, కంపల్సరీగా వేసుకోండి. వేస్తేనే మనకు పకోడీ టేస్ట్ బాగుంటుంది.
ఇది కూడా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కాలీఫ్లవర్ ముక్కలను అన్నీ వేసుకోవాలి. ముందే వాటర్ ఏమీ పోయకూడదండి. ఈ కాలీఫ్లవర్ ముక్కలు వేసుకున్న తర్వాత వీటికి ఉన్న తడియే సరిపోతుంది. కొన్ని చిలకరించుకోవాలన్నమాట. మరీ ఎక్కువ పట్టవు వాటర్. మనం ముందే వాటర్ వేసామంటే జారు జారుగా అయిపోతుంది. అలా కనుక అయిందంటే మనకు ముక్కకు పట్టుకోదన్నమాట. ఈ కోటింగ్ అంతా కూడా కాలీఫ్లవర్ ముక్కలకి పట్టుకోదు. అందుకని ఫస్ట్ కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని వీటికున్న తడితోటే ఇదంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత మనము ఎన్ని వాటర్ పడతాయో చూసుకుంటూ చిలకరించుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ జారుగా కాకుండా చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. కొన్ని కొన్ని ఇలా చిలకరించుకుంటూ ఒక 4-5 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూసుకుంటూ కలుపుకోవాలండి. మరీ జారు జారు చేసుకోవద్దు. అలా కనుక జారైందంటే మళ్ళీ మనం ఇంకొంచెం పిండ్లు యాడ్ చేయాల్సి ఉంటుంది. కార్న్ఫ్లోరో మైదానో ఏదైనా ఎక్సెస్గా యాడ్ చేసుకొని ఇలా దగ్గరికి అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా అయితే మనకు ముక్కకి కోటింగ్ కూడా మంచిగా పట్టుకుంటుందండి. పిండి అంతా కూడా బాగా పట్టుకొని ఫ్రై అయ్యాక మంచి టేస్టీగా ఉంటాయి, విడిపోకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత చెక్ చేసుకోవాలండి ఆయిల్ మంచిగా హీట్ అయిందో లేదో. అలా అని మరీ పొగలు వచ్చేలాగా కాకుండా వేడైన తర్వాత మీడియంలో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని ఇలా విడివిడిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇక్కడ ఫ్రై అవ్వడం కూడా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నారంటే లోపల ముక్క అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది, పిండి కూడా సరిగా ఫ్రై అవ్వదండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎక్కువ ఎక్కువ వేయకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి మంచిగా. నేనైతే ఇక్కడ ఫస్ట్ చిన్నది వేసాను కదా, టేస్ట్ చూస్తున్నాను ఉప్పు కారం సరిపోయలేదో. కరెక్ట్గా ఉన్నాయండి, ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇలా అన్నీ తిప్పుకుంటూ అన్ని వైపులా బాగా ఎర్రగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కలుపుతుంటేనే మనకు తెలుస్తుందండి ఎలా ఫ్రై అయ్యాయో లేదో. ఎలా అంటే మంచిగా క్రిస్పీగా మనకు ఈ సౌండ్ వస్తుందన్నమాట, కరకరలాడుతూ ఆ సౌండ్ తోటే మనకు తెలిసిపోతుంది బాగా ఫ్రై అయినట్లు. ఇంకో సెకండ్ వాయి కూడా వేశాను నేను.
ఇలా అన్నీ కొంచెం విడివిడిగా వేసుకుంటూ రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకొని ఒక టిష్యూ వేసుకున్న బౌల్లో వేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే కాలిఫ్లవర్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయండి, అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. అయితే ఇవి ముందే చేసి పెట్టేసుకుని ఒక 1-2 అవర్స్ వరకు అయితే ఇవి మెత్తబడిపోతాయి. మీరు ఎప్పుడు తినాలి అనుకుంటే అప్పుడే ఫ్రై చేసుకోవడం బెటర్ అనమాట. అలా అయితేనే క్రంచీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. నేనైతే పిల్లలు వచ్చే వరకు మ్యారినేట్ చేసి పెట్టుకుంటాను అన్నీ. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి రాగానే అప్పుడప్పుడు ఇలా స్నాక్ లాగా చేసి పెడతానండి. చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలైతే. కాలీఫ్లవర్ కూర చేస్తే ఎవరి ఇంట్లో ఇష్టంగా తినరు కదండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా అంత ఇష్టపడరు కదా. అలాంటప్పుడు ఇలా మంచిగా ఫ్రై చేసి పెట్టారంటే బాగా తింటారండి. హాఫ్ కేజీ కాదండి, ఎన్ని కేజీలు పెట్టినా తినేస్తారు, అంత బాగుంటాయి నిజంగా. అసలు ఆయిల్ కూడా ఏమీ పీల్చుకోవండి. ఇలా కనుక నేను చెప్పినట్లుగా ట్రై చేశారంటే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా టిష్యూ పేపర్లోకి వెళ్ళిపోతుంది. ఆయిల్ కూడా ఏమీ పీల్చుకోవు, కరకరలాడుతూ ఎంత మంచిగా ఉంటాయో అసలు. తింటుంటే ఎన్ని తింటున్నామో కూడా తెలియదు, అలా తినేస్తామన్నమాట. స్నాక్ లాగా కూడా పిల్లలకు అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టాలండి. డీప్ ఫ్రై ఐటెం కాబట్టి తరచూ కాకుండా ఎప్పుడో ఒకసారి ఇలా చేసి పెట్టారంటే చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను ఆ క్రిస్పీనెస్ కూడా తెలుస్తుంది కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఆ సౌండ్ తోటే మీకు అర్థమైపోతుంది కదా, చాలా క్రిస్పీగా ఉంటాయండి, క్రంచీ క్రంచీగా. ఇక్కడ నేనైతే మా మట్టుకు చేసుకున్నాను లంచ్లోకి. ఇంకా పిల్లలకి మ్యారినేట్ చేసి పెట్టినవి అలాగే ఉంచేసాను అనమాట, ఈవినింగ్ వాళ్ళకి చేసి పెడదామని. చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకు కూడా ఇలా ఒకసారి చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో కనుక కాలీఫ్లవర్ తినని పిల్లలు ఉంటే ఇలా చేసి పెట్టండి, కాలీఫ్లవర్ అని కూడా చూడరు, ఖచ్చితంగా ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది అయితే నా కామెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.